మంతెన గారి మాట విని నిన్న చుక్క నూనె లేకుండా ఇడ్లీ తిన్నాం. ఈ రోజు మాత్రం పునుగులు తింటున్నాం. రోజు ఆయన చెప్పిన వింటే చాలా రోజులు బతికేయాల్సి వస్తుంది, భయం వేస్తుంది. అయినా కానీ ఆదివారం వచ్చిందంటే ఆయిల్ ఫుడ్ తినపోతే అది ఎలా ఉంటుంది. అలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ కి అప్పుడప్పుడు కామెంట్స్ వస్తాయి. మొన్న ఒకసారి పునుగుల వీడియో ఛానల్ చేసినప్పుడు అక్క మీరు చేసిన పునుగులు చాలా బాగున్నాయి, రెసిపీ చెప్పండి అని కామెంట్ చేశారు. మిగిలిపోయిన ఇడ్లీ పిండిలో ఒక కప్పు పెరుగు, రెండు స్పూన్ల జీలకర్ర, రెండు స్పూన్ల ఆయిల్, కొంచెం సోడా ఉప్పు, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసేసుకొని మిగతాదంతా గోధుమ పిండి కానీ మైదా పిండి వేసేసుకొని పిండి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా స్టైల్గా చేత్తో మిక్స్ చేస్తే అవ్వదు, ఇలా చేత్తో మాత్రం బీట్ చేయాలి. అలా అయితేనే పర్ఫెక్ట్గా ఉంటుంది. కన్సిస్టెన్సీ మాత్రం ఈ విధంగా ఉండాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని కొంచెం కొంచెం చిన్న పునుగులాగా వేసుకోవాలి. మీకు కావాలంటే పెద్దగా మైసూర్ బొండలాగా కూడా వేసుకోవచ్చు. రౌండ్గా రావాలంటే గిన్నె అంచులు ఎమ్మటి ఇలా తాకుతూ వేస్తే రౌండ్గా వస్తాయి.
పిండిని
ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మంచిగా కలుపుకుంటూ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పైన క్రిస్పీగా లోపల స్పాంజీగా చాలా టేస్టీగా ఉంటుంది.
హరిత.
గారు మీరు అడిగిన పునుగుల రెసిపీ చేసేసాను. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.